మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి టూ టౌన్ A C P కార్యాలయం, తాళ్ల గురిజాల పోలీస్ స్టేషన్ సర్కిల్ కార్యాలయంలో తనిఖీ చేపట్టిన కమీషనర్ కొత్తగా బదిలీపై వచ్చిన సిఐలు, ఎస్ఐలు వారి బాధ్యతలను ఎలా నిర్వర్తిస్తున్నారో, క్రైమ్ రేట్ ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. వారికి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. సర్కిల్ కార్యాలయంలో సిపి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుందని, ఎన్నికల్లో పోలీస్ సిబ్బంది వారి విధులను ఎన్నికల సంఘం నియమాలను ఏ విధంగా నిర్వర్తించాలో ఈ నెల పదహారవ తేదీన సమావేశం ఏర్పాటు చేసి విధి విధానాలపై సూచనలు సలహాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. అన్ని పోలీస్ స్టేషన్లను పరిశీలించి రాబోయే సమస్యాత్మక పోలీస్ స్టేషన్లు, పోలింగ్ స్టేషన్లను గుర్తించి ఎన్నికలు సజావుగా జరగడానికి అన్ని భద్రతా చర్యలు చేపట్టనున్నట్లు కమిషనర్ తెలిపారు.
Charge of this uh, Ramagundam uh, Commissionerate, I wanted to visit all uh, police stations. అందులో భాగంగానే చార్జ్ తీసుకున్న తర్వాత విజిట్ చేయాలి. దాని తర్వాత ఒక్క ప్రతి nook and corner, right from all the areas, police stations, circle offices, A C P offices, D C P offices, వాళ్ళ యొక్క పనితీరు, వాళ్ళ యొక్క ఉన్న ఇష్యూస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, క్రైమ్ ఎలా ఉంది, పెట్రోలింగ్ ఎలా జరుగుతుంది, ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ ఎట్లా జరుగుతుంది, వీళ్ళ యొక్క ఇనిషియేటివ్స్ ఏంటి, కమింగ్ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఏమేమి చర్యలు తీసుకోవాలి, తర్వాత ప్రిపరేటరీ వర్క్ ఎలా చేయాలి, elections fair and free and fair అట్మాస్ఫియర్లో జరగడానికి మన వంతు కృషి ఏం చేయాలి, ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఎట్లా పాటించాలి, సో ఆల్ ఇష్యూస్ని చూడడానికి, తర్వాత వాళ్ళని గైడ్ చేయడానికి, తర్వాత ఉన్న ఆల్రెడీ రిజిస్టర్ అయిన క్రైమ్ కానీ ఎంతవరకు సాల్వ్ చేశారు, ఎన్ని కేసులు సాల్వ్ చేశారు, ఎంత పెండెన్సీ ఉంది, అదన్నీ తెలుసుకోవడానికి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి ఈ యొక్క దౌరా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు అన్ని పోలీస్ స్టేషన్స్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ circle office and police station and A C P office కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఫార్ సో గుడ్. అందరూ యాక్టివ్గా రీసెంట్గా ట్రాన్స్ఫర్లు కూడా అయిపోయినాయి, చార్జ్ తీసుకున్నారు. అన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా యాక్టివ్గా చేస్తున్నారు. ఇందులో ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఒక ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయబోతున్నాము సిక్స్టీన్త్ రోజు. దాంట్లో dos and don'ts, election commission యొక్క గైడ్లైన్స్ అవన్నీ చెప్పడం జరుగుతుంది. దీంట్లో ప్రతి స్టేషన్కి ఉన్న ఒక పెక్యులారిటీస్ ఏంటి, ట్రాఫిక్ ఎలా చేయాలి, ట్రాఫిక్ ఎంత రెగ్యులేట్ చేయాలి, ఎట్లా రెగ్యులేట్ చేయాలి, and ganja and liquor, spurious seeds, P D S rice, ఇట్లాంటివన్నీ ఆర్గనైజ్డ్ క్రైమ్ మొత్తం కర్బ్ చేయడానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి. ఆల్రెడీ మీరు చూస్తున్న రోజు మనం చాలా సీరియస్గా ఎన్ఫోర్స్మెంట్ ఉంది. ఎన్ఫోర్స్మెంట్లో కంటిన్యూస్ ఈ కంటిన్యూటీ అవుతుంది.
మాకు ఫోర్స్ ఇప్పుడు సిఏపిఎఫ్ వస్తుంది, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ వస్తాయి. దాంట్లో వాటి ద్వారా ఏమేమి చేయాలి అవన్నీ ఇప్పుడు ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేస్తాం. అలాగే extremist affected areas, police stations, వాటి ఆ ఏరియాలో కవర్ అవుతున్న polling locations and polling stations అన్నీ కూడా ఏరియా డామినేషన్ నిన్నటి నుంచి మొన్నటి నుంచి అయింది. నేను కూడా మొత్తం ఆ రివర్ సైడ్ ఉన్న ఏరియాస్ అన్నీ చే తిరిగి చూడడం జరిగింది. ఈవెన్ అదర్ సైడ్, ఈవెన్ నదిలో కూడా, బోట్లో కూడా మనకు ఫెర్రీ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి అవి కూడా చూడడం జరిగింది. Very soon we are going to have inter state border meeting. దాంట్లో భాగంగా will discuss many things in the vis-a-vis to elections and check posts, static surveillance teams, ఇవన్నీ మేము పెట్టుకోబోతున్నాము. దానికి భాగంగా ఈ రోజు నుంచి ఇంకా ఎలక్షన్ కోడ్ ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది. పబ్లిక్ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాము. మేము చర్యలు తీసుకునే దానికి కొద్దిగా ఇబ్బంది కలగకుండా మీకు మ్యాక్సిమం మీకు సేవ చేయడానికి ప్లాన్లు చేస్తున్నాం. Okay, this is what all about my tour issues. ఇంకేమైనా ఉందా చెప్పండి.